నమస్తే, చేతన న్యూస్ కి స్వాగతం. నేను ఉద్దండం చంద్రశేఖర్. విద్యార్థులకు చదువే లక్ష్యం కావాలని, చదువుతోనే ఉన్నత శిఖరాలు అధిరోహించవచ్చని రాష్ట్ర టూరిజం కార్పొరేషన్ ఛైర్మన్ పటేల్ రమేశ్ రెడ్డి సూచించారు. సూర్యాపేటలోని ఇమాంపేట మోడల్ స్కూల్లో కేజీబీవీ విద్యార్థినులకు బెడ్షీట్లు పంపిణీ చేశారు. కార్యక్రమంలో భూక్యా దామోదర్, డీసీడీఓ పూలమ్మ, డాక్టర్ రామ్మూర్తి యాదవ్ తదితరులు పాల్గొన్నారు. తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం సూర్యాపేట శాఖ ఆధ్వర్యంలో జరిగే జిల్లా స్థాయి రాజకీయ శిక్షణా తరగతులను జయప్రదం చేయాలని సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి సైదులు పిలుపునిచ్చారు. ఆగస్టు ఇరవై ఒకటి, ఇరవై రెండు తేదీల్లో మోతే మండల కేంద్రంలోని శ్రీనివాస ఫంక్షన్ హాల్లో శిక్షణా తరగతులు నిర్వహిస్తామన్నారు. గడ్డం వెంకట్రెడ్డి ఆదర్శప్రాయుడని, ఆయన మృతి విశ్రాంత ఉద్యోగుల సంఘానికి తీరని లోటని విశ్రాంత ఉద్యోగుల సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు రావెళ్ల సీతారామయ్య అన్నారు. ఈరోజు కోదాడ పట్టణంలోని పెన్షనర్స్ భవన్లో గడ్డం వెంకట్రెడ్డి సంస్మరణ సభ నిర్వహించారు. ఈ సందర్భంగా వెంకట్రెడ్డి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. సంఘానికి వెంకట్రెడ్డి చేసిన సేవలను సభ్యులు కొనియాడారు. కార్యక్రమంలో విశ్రాంత ఉద్యోగుల సంఘం ప్రతినిధులు రాంబాబు, వీరబాబు, వెంకటేశ్వరరావు, జగన్మోహన్, భిక్ష్యం, రఘువర ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు. సూర్యాపేటలోని శ్రీరామ్ నగర్ కాలనీలో గల విజయాంజనేయ స్వామి దేవాలయంలో శ్రావణ మాసం రెండో మంగళవారం సందర్భంగా ఆలయ అర్చకులు వరదాచార్యులు స్వామికి విశేష పూజలు నిర్వహించారు. ఆరాధన, పంచామృతాభిషేకం, అలంకరణ, అష్టోత్తర శతనామావళి నిర్వహించి భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు. విజయాంజనేయ స్వామి దేవాలయం పురాతన ఆలయాల్లో ఒకటని, భక్తుల కొంగు బంగారంగా ఆంజనేయుడు వెలుగొందుతున్నాడని అర్చకులు వరదాచార్యులు తెలిపారు. కార్యక్రమంలో ఆలయ సహాయ అర్చకులు రఘువరన్, కమిటీ అధ్యక్షులు వెంకట్రెడ్డి, దశరథ, అశోక్, రామారావు, లింగారెడ్డి, రజిత, వెంకన్న, మునమ్మ, సురేందర్, మంజుల, రామ్మూర్తి తదితరులు పాల్గొన్నారు. పబ్లిక్ ప్లేస్లో మూత్ర విసర్జన చేయొద్దని చెప్పిన క్యాబ్ డ్రైవర్ను ఓ సీఐ కొడుకు మద్యం మత్తులో చితకబాదాడు. కాజీపేట చౌరస్తాలోని హైదరాబాద్ బస్టాండ్ వద్ద ఈరోజు జరిగిన ఈ సంఘటనలో డ్రైవర్ తీవ్రంగా గాయపడ్డారు. బహిరంగ ప్రదేశంలో మూత్రం పోయొద్దని చెప్పిన క్యాబ్ డ్రైవర్పై సీఐ కొడుకు తన ఏడుగురు స్నేహితులతో కలిసి విచక్షణారహితంగా దాడి చేశాడు. ఈ దెబ్బలకు తాళలేక క్యాబ్ డ్రైవర్ బస్టాండ్లోకి పరిగెత్తాడు. అయినా వెంటబడి మరీ చావబాదడం పట్ల స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మా నాన్న సిద్దిపేటలో సీఐ, నన్నెవరూ ఏం చేయలేరంటూ అడ్డొచ్చిన వారిపై నిందితుడు దౌర్జన్యం చేశాడని చేయడం గమనార్హం. మహిళల స్వయం ఉపాధి నిమిత్తం గత ప్రభుత్వ హయాంలో ప్రారంభించిన కార్యక్రమాన్ని ప్రస్తుత ప్రభుత్వం కొనసాగించడం అభినందనీయమని సూర్యాపేట పురపాలక సంఘం చైర్పర్సన్ అన్నపూర్ణ శ్రీనివాస్ పేర్కొన్నారు. సూర్యాపేట పట్టణంలోని మున్సిపల్ కార్యాలయంలో మెప్మా ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఇందిరా మహిళా శక్తి అవగాహన సదస్సులో ఆమె పాల్గొని ప్రసంగించారు. ప్రభుత్వ సంక్షేమ పథకాలను మహిళలు సద్వినియోగం చేసుకోవాలని ఆమె కోరారు. కార్యక్రమంలో municipal commissioner Srinivas, T M C Shweta, సిఓలు, ఆర్పీలు, పొదుపు సంఘాల కమిటీ అధ్యక్షురాలు తదితరులు పాల్గొన్నారు.
వారు ఇంకా చైతన్యవంతులు కావాలి వారు అని వారికి కొన్ని టార్గెట్స్ ఇస్తూ పది కోట్ల ముప్పై ఎనిమిది లక్షలను శాంక్షన్ చేస్తూ మరియు మహిళా శక్తి అనే ఒక పథకాన్ని ముందుకు తీసుకురావడం చాలా ఆనందదాయకం. ఎందుకంటే మహిళల్ని ఏ ప్రభుత్వాలైనా కాపాడుకోవాలి, మహిళల్ని ఎప్పుడు కూడా ముందంజలో ఉంచాలని ఏ ప్రభుత్వాలు కూడా తాపత్రయపడుతూ అందులో అన్ని ప్రభుత్వాలు కూడా సక్సెస్ సాధించినాయి. అదేవిధంగా కూడా ఇప్పుడు కూడా ఇంత మంచి ఆలోచన చేసి ఈ పథకం తీసుకొచ్చిన ప్రభుత్వానికి కూడా నేను మహిళా పక్షపాతిగా మరి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరియు ఈ కార్యక్రమానికి మరి ఇంతసేపు మహిళల గురించి మాట్లాడిన మా మున్సిపల్ కమిషనర్ గారు శ్రీనివాస్ గారికి, ఎందుకంటే మహిళే ఆదర్శం, మహిళ అనుకుంటే ఏదైనా సాధించగలుగుద్ది, ఒక్క చేతి కాదు అన్ని చేతులు కలిస్తేనే ఆది పరాశక్తి అని మహిళ చాటి చెప్పింది. కాబట్టి దాని ద్వారానే ఈ సమాఖ్య సంఘాలకి టార్గెట్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మరియు మా కమిషనర్ గారికి, టీఎంసీ శ్వేత, టిఎల్ఎఫ్ అధ్యక్షురాలకు మరియు ఎస్ఎల్ఎఫ్ అధ్యక్షురాలకు మరియు ఆర్పీలకు మరి అందరికి కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నా పీరియడ్లో కూడా మంచి సక్సెస్ సాధించినాం, చాలా డబ్బును కూడా తీసుకొచ్చుకొని చాలా కూడా ఏర్పాటు చేసుకున్నాం. కాబట్టి ఇప్పుడు కూడా ఇచ్చిన టార్గెట్ని సక్సెస్ చెయ్యండి, ఎందుకంటే మీ మీద నాకు బాగా నమ్మకం ఉంటుంది. ఎందుకంటే అందరు కష్టపడి పనిచేసేటోళ్ళు ఇక్కడ బాగా వారికి ఇచ్చిన ఏదైతే ఏ సంఘాలకు ఇచ్చిన టార్గెట్ వాళ్ళు పూర్తి చేసుకుంటే ఇంతకుముందు స్ట్రీట్ వెండర్స్ కానివ్వండి అనేక రకాలుగా మహిళలు ఉపయోగపడటానికి వారికి ఇచ్చిన పథకాల ద్వారా ముందుకెళ్ళిర్రు. అదేవిధంగా కూడా ఇప్పుడు చాలా పథకాలు ఉన్నాయి ఇప్పుడు దీంట్లో. ఎందుకంటే సార్ చెప్పినప్పుడు ఇండివిజువల్గా కొన్ని పథకాలు ఉన్నాయి, మరియు గ్రూప్ వైజ్గా కొన్ని పథకాలు ఇచ్చిర్రు. ఇండివిజువల్గా తీసుకున్న వాళ్ళు తీసుకొని చేసుకుంటే బాగుంటాయి. ఎందుకంటే ఇప్పుడు రోలింగ్ అనేది ఇంతకుముందు కట్టెలు పెట్టి చేసేది, కానీ ఇప్పుడు మిషన్లు వచ్చినాయి. మిషన్ ద్వారా ఒక్క సీ ఒక్క శారీకి యాభై రూపాయలు తీసుకుంటుర్రు. మిషన్ ద్వారా ఒక ఒక మిషన్ తీసుకొని మహిళలు దాన్ని కూడా ముందుకు తీసుకో తీసుకెళ్ళొచ్చు. అదేవిధంగా మరి ఇప్పుడు సార్ చెప్పినట్టు కూరగాయల మార్కెట్లో కూడా మనం కూరగాయల వెజిటేబుల్స్ ఏవైతే మిగిలితే వాటిని కూడా మనం నిల్వ ఉంచి ఆ కోల్డ్ స్టోరేజ్గా కూడా నిర్మాణం చేసి వారికి అందిస్తాను కూడా ఈ పథకం కూడా ఇది కూడా బాగుంది. ఇది కూడా పెట్టడానికి మహిళలు ముందుకు రావాలి. మీరు చెప్పాలి సంఘాలకు ఇవి ఇవి ఉన్నాయని చెప్పాలి. అదేవిధంగా కూడా టెంట్ హౌజులు కానీ మరి అదేవిధంగా ఈవెంట్స్ ఈవెంట్స్ కూడా మహిళలకు తెలుసు. ఎందుకంటే ఒక మ్యారేజ్ జరగడానికి ఏమేమి అవసరము, ఏమేమి అందించగలుగుతానే మనకన్నా ఎక్కువ ఎవరికి బాగా తెలియదు, మనకు బాగా తెలుసు. కాబట్టి మహిళలు దీన్ని కూడా తీసుకోవడానికి ముందు రావాలి. ఎందుకంటే పెద్ద ప్రాజెక్ట్ కదా, ఇది చేస్తామో చెయ్యలేమో అని ఆలోచన చేస్తారు. కానీ ఇది చెయ్యొచ్చు మీరందరూ అనుకుంటే, ఒక సంఘం అనుకుంటే మాత్రం చేయగలుగుతారు. కాబట్టి ఇది కానివ్వండి, దీంట్లో పొందపరిచిన ఇవన్నీ కూడా మీరు ప్రతి ఒక్కటి కూడా దీంట్లో ఇన్వాల్వ్మెంట్ అయ్యి ఇవన్నీ కూడా మనం కంప్లీట్ చేసి సూర్యాపేట పట్టణ మున్సిపాలిటీకి మంచి పేరు తీసుకురావాలని మీ అందరినీ కూడా నేను కోరుకుంటున్నా. ఎందుకంటే
ఇవాల్టి బులెటిన్ విశేషాలు. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. Stay with us.